నూట నలభై చెప్తారండి ప్రతి ఒక్కళ్ళు. నూట ముప్పై ఏడు నూట ముప్పై ఏడు చెప్పుకోవడానికి మీకు అందరికీ సిగ్గెందుకు వేస్తుంది? One plus three plus seven is equal to eleven మన గెలిచిన స్థానాలు. ఎక్కడ చూసినా వైకాపాని వెంటాడుతున్న పదకొండు నెంబరు. ఇది చెప్పుకోవడానికి మీరే సిగ్గుపడితే మళ్ళీ ధైర్యంగా సిగ్గు లేకుండా రాష్ట్రంలో ఎలా తిరగలుగుతాం? సిగ్గు పడకూడదు మనం. నూట ముప్పై ఏడు నూట ముప్పై ఏడే మాట్లాడాలి, పదకొండు స్థానాలు పదకొండు స్థానాలే మాట్లాడాలి కాదా? తప్ప నేను అంటుంది ఏమన్నా? దానికి నూట నలభై నూట నలభై నూట నలభై నూట నలభై ఏంటి కరెక్షను? మూడు రోజులు ముందు విడుదలయ్యాడు కదా ఎలకెలకు చిట్ట చివరకు. దాంట్లో మీరు వెళ్ళి పరామర్శించడం, దాని ఫోటోలు పెట్టడం మళ్ళీ గొప్ప చెప్పపోయారా? వంశీ నేను అప్పుడు చెప్పాను, నువ్వు జైల్లో రంగు వేసుకోలేదు, నేను రంగు మానేశాను, రంగు సంగతి ఏంటని మాట్లాడి ఉండాల్సింది కదా ఒకసారి. ఎందుకంటే మన ప్రైమా ఫేషియా డిస్కషన్ దానిపైనే ఉంటుంది కదా ఎప్పుడు చూసినా. ఇంతకంటే మనకి ఏముంటుంది డిస్కషన్? లాస్ట్ టైం కూడా వల్లభనేని వంశీ రంగు వేసుకోలేదు, నేను రంగు మానేశాను. ఈ కబుర్లు తప్ప మనకేమైనా ఉంటాయా? ఊసుబోని కబుర్లు అంటారు ఇవన్నీ. రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం ఉందా? ఒక ఇండికా కంపెనీయో లేకపోతే గోద్రేజ్ కంపెనీ వాళ్ళకు రంగులు డబ్బులు పెరగడం తప్ప.